రచయిత చందన గారు. కథ devil sir you are mine part six. కథలోకి వెళ్దామా? కోపంగా దగ్గరికి వస్తున్నాడు సర్కాస్టిక్ స్మైల్ ఇచ్చి. వామ్మో, ఇప్పుడు ఈయనగారు ఏం చేస్తాడో అని భయంగా చూస్తుంది జెస్సీ. కమ్మ అని పిలిచి బెడ్ మీద కూర్చున్నాడు. జెస్సీ కూడా తన పక్కనే భయంగా కూర్చుంది. ఆమె నడుం పట్టుకుని దగ్గరగా లాక్కున్నాడు అర్జున్. బెదురు కళ్ళతో చూస్తుంది జెస్సీ. చిన్నగా చిట్టి నడుముని తన మినీ వేళ్లతో కొలుస్తూ నడుము మీద నాట్యం ఆడిస్తున్నాడు. ఒంట్లో రేగిన అలజడిని కంట్రోల్ చేయలేకపోతుంది జెస్సీ. ఇటు రియాజ్ పరిస్థితి కూడా అలానే ఉంది. నోటి మాట కరువైపోయింది. గొంతు తడారింది. బ్రీతింగ్ తీసుకోవడం కూడా చాలా కష్టంగా ఉంది. సార్ అని అన్నది జెస్సీ వణుకుతున్న గొంతుతో. హామ్ అని ఆమె మెడవంపులలో కిస్ చేశాడు. ఆమె తనువంతా పులకరించింది. నీకు ఓకేనా అని ఆమె చెవిలో హస్కీ వాయిస్లో అడుగుతుంటే అతని నోటి వెంట వచ్చే వెచ్చని ఆవిరులకు మనసు శరీరం వశం తప్పుతుంది. మాటలు రాక మౌనమే సమాధానంగా ఇచ్చింది. చెవిజూకాల మునిపంటితో లాగి పెదవులు నలిపాడు. ఆమె పూర్తిగా అతనికి బెండైతే అతను ఇంకా ఆమె పరువాలలో లోతులు కొలుస్తున్నాడు. మెడలో పచ్చగా మెరుస్తున్న పసుపు తాడును చూసి అతని అది అధికారం అని గుర్తు చేసుకుని ఇంకో అడుగు ముందుకు వేసి ఆమెను బెడ్ మీదకు చేర్చి తన మీద నుంచి బయట లొంగి తొలగించాడు. అందంగా ఎత్తు పల్లాలు కనపడుతుంటే తీరైన ఆకృతి ఉన్న ఆమె నడుంభాగం అతన్ని పూర్తిగా ఆమెలో కలవాలని మనసు ఆరాటపడుతుంది. మునిపంటి ఘాట్లు పెట్టాడు అర్జున్. చటుక్కుమన్న నొప్పికి చిన్నగా మూలిగింది. అతని ముఖంలో గర్వపు ఛాయలు తొణికిసలాడాయి. చెర్రీ ఫ్రూట్స్లా ఊరిస్తున్న పెదవులు కిస్ చేస్తూ శంఖం లాంటి మెడలో తడి పెదవులతో అద్దుతుంటే అతని జుట్టు పట్టుకొని తన ఎదకేసి అదుముకుంది జెస్సీ. మునిపంటితో ఊక్స్ లాగుతుంటే అహల్య మాటలు గుర్తుకు వచ్చి టక్కున కళ్ళు తెరిచి తన పైన పూర్తిగా బెండైన రియాజ్ని పక్కకు తోచేసింది జెస్సీ. నోటి వరకు అందిన ఫుడ్ ఎవరో లాగేసిన ఫీలింగ్ వచ్చి కోపంగా ఆమెను చూసి, Jessie what are you doing base టోన్లో అరిచాడు బీస్ట్గాడు. టూ డేస్ వెయిట్ చేయాలి సార్, పూజ ఉంది, అత్తయ్య గారికి చెప్తాను అని బెదిరించింది జెస్సీ. వాట్ అని ఇంకోసారి అరిచాడు అర్జున్ రియాజ్. అతన్ని పక్కకు తోసి అలా సర్దుకొని తన ఫోన్ తీసి అహల్యకు కాల్ చేసింది. You idiot, జెస్సీని కొట్టాల అన్నంత కోపం వచ్చి బెడ్ దిగాడు అర్జున్. వాష్రూంలోకి దూరింది జెస్సీ.
కోరికను బలవంతంగా చంపుకొని ఆవేశంగా జెస్సీ కోసం పరుగులు తీశాడు. వాష్రూంలో షవర్ ఆన్ చేసి కొంచెం పక్కకు నిలబడింది జెస్సీ. ఆవేశంగా అర్జున్ వాష్రూంలోకి రాగానే జెస్సీ బయటికి వచ్చి డోర్ లాక్ చేసింది. హా జెస్సీ అని ఆ రూమ్ అంతా దద్దరిల్లే అరిచాడు రియాజ్. నా బీస్టు మొగుడితో నేను ఏగలేను. వాటర్లో తడిచి ఒంట్లో వేడి చల్లారినా కొంచెం బెటర్ అని వాటర్ బాటిల్ అందుకొని గడగడా తాగేసింది జెస్సీ. రియాజ్ డోర్ బాదుతుంటే my God ఇప్పుడెలా అని భయంగా టవల్ అందుకుంది. భయంగా డోర్ తెరిచి చూస్తే సింహం వేటకు దూకడానికి సిద్ధంగా ఉన్నట్టు అతని ఫేస్ ఉంది. ఫుల్గా తడిచిన అతన్ని చూసి నవ్వు వచ్చింది జెస్సీకి. నవ్వితే ఇంకో గోల ఎందుకు అనుకుని సార్ అని టవల్ ఇచ్చింది. లాగిపెట్టి కొడతారని భయపడింది జెస్సీ. తల తుడుచుకుంటూ షర్ట్ ఇప్పాడు ఆమె ముందు. తల వంచుకుంది. అతని బేర్ బాడీని చూడలేక జెస్సీ అని చిన్నగా పిలిచాడు అర్జున్ రియాజ్. ఆశ్చర్యంగా తల ఎత్తి చూడగానే అతని తెల్లని ఛాతీ కనపడింది. టక్కున కళ్ళు మూసుకుంది Jessie. Now I am ready అని ఒళ్ళు విరుచుకుంటూ చెప్పాడు అర్జున్ రియాజ్. గుండె ఆగిపోయింది జెస్సీకి. సార్ అని అన్నది బేలగా. I understand Jessie, నేను ఫ్రెష్ అవ్వలేదు, నన్ను వాష్రూమ్కి పంపావా అని అన్నాడు కళ్ళు ఎగరేస్తూ. అయిపోయింది, అంతా అయిపోయింది, బుద్ధిగా ఉండవే అని తనని తాను తిట్టుకుని సార్ అన్నది ఏడుపు ముఖం వేసుకొని. Ready, let's go for ride అని అన్నాడు అర్జున్. అర్జున్ ముందుకు వస్తుంటే అతనికి దొరకకుండా రూమ్ అంతా పరిగెడుతుంది జెస్సీ. జెస్సీ వెయిట్ అని అరుస్తూ ఆమె వెంట పడుతున్నాడు Arjun. Sir please two days ఆగండి అని అరుస్తూ అంది. నా వస్తువులు అతనిపై విసిరేస్తూ వాటన్నిటినీ క్యాచ్ పడుతున్నాడు Arjun. Jessie I want you. No sir, please sir అని అటు ఇటు తిరుగుతూ బెడ్ ఎక్కింది. బెడ్ మీద పరిగెడుతూ ఇక లాస్ట్గా వాల్కి అతుక్కుంది. My God, ఇక నాకు దారి లేదా అని వెనక్కి తిరిగేలోపే బెడ్ ఎక్కిన రియాజ్ ఆమె వెనుకగా వచ్చి ఆమెను గోడకి లాక్ చేశాడు. అదురుకొని చచ్చింది పాపం జెస్సీ. ప్లీజ్ సార్ అని కళ్ళతోనే అమాయకంగా రిక్వెస్ట్ చేసింది. నోవే తల అడ్డంగా ఊపి ఆమె రెండు చేతులు గోడకి ఆంచి తన హ్యాండ్స్తో లాక్ చేశాడు. ముఖంలోని అతని ముఖం పెట్టి పెదవులకు కిస్ చేశాడు. ఏడుపు మొహం వేసుకొని చూస్తుంది జెస్సీ.
జెస్సీ ఛాతీ అర్జున్ ఛాతీ దగ్గరగా ఉన్నాయి. చేతితో పట్టుకున్నాడు. అతనిలో ఏదో పరవశం, ఆమెకు ఊపిరి ఆగిపోయిన భావన. ఒక చెయ్యి తీశాడు. హమ్మయ్యా అనుకునేలోపే ఇంకొకసారి గట్టిగా పట్టుకునేసరికి నొప్పి వస్తుంది. ఏమీ అనలేక ఆపినా రియాజ్ గారికి రొమాంటిక్ మూడ్లో ఉన్నాడని లొంగిపోదాం అనుకునేసరికి జెస్సీని వదిలేశాడు అర్జున్. అతను వదలగానే చిన్నగా డిసప్పాయింట్ ఫీలింగ్ కలిగింది జెస్సీకి. జెస్సీ, నీతో ఒక ఇంపార్టెంట్ పర్సన్స్ని ఇంట్రడ్యూస్ చెయ్యాలి అని అన్నాడు అర్జున్. తను నార్మల్ అవుతూ ఎవరు సార్ అన్నట్టు తను చూస్తుంది. డ్రెస్ చేంజ్ చేసుకొని వస్తాను అని వాష్రూంలోకి వెళ్ళాడు. ఇప్పటి వరకు తడి ప్యాంటుతోనే ఉన్నాడని అర్థమయ్యింది. చిన్న నిట్టూర్చి విడిచి చెదిరిన చీరను సరిచేసుకొని రియాజ్ తడి బట్టల వల్ల బెడ్షీట్ తడిచేసరికి వాటిని తీసి వేరేది మార్చింది. తను కూడా ఫేస్ వాష్ చేసుకుని రియాజ్ కోసం చూస్తుంది. జెస్సీ డ్రెస్అప్ వచ్చి సోఫాలో కూర్చొని ఉన్న జెస్సీని పిలిచాడు. దగ్గరకు రమ్మన్నట్టుగా సైగ చేశాడు. వచ్చి సైలెంట్గా కూర్చుంది జెస్సీ. ఆ ఇంపార్టెంట్ పర్సన్ని ఇంకో వన్ మంత్లో చూపిస్తాను, బట్ నేను చెప్పేది శ్రద్ధగా విను. నాకు నీకు మిడిల్ జరిగిన అగ్రిమెంట్ ఎవరికి చెప్పకూడదు. మామ్ డాడీకి కూడా, ఇంకా నేను ఇంట్రడ్యూస్ చేసిన పర్సన్ కూడా. సో కేర్ఫుల్. ఓకే సార్ అని అన్నది జెస్సీ. రేపటి నుంచి నువ్వు ఆఫీస్కి రావాలి నాతోనే, బట్ నువ్వు నా మిస్సెస్ అని అక్కడ ఎవ్వరికీ తెలియకూడదు, ఓకేనా అని అన్నాడు అర్జున్. ఓకే సార్, బట్ మ్యారేజ్లో చాలామంది చూశారు కదా, వాళ్ళందరూ మన దగ్గరే వర్క్ చేయడం లేదు అని అతను అరవగానే సైలెంట్ అయ్యింది జెస్సీ. త్రీ డేస్ తర్వాత నీకు ఇంపార్టెంట్ మ్యాటర్ చెప్తాను, ఇప్పుడైతే పడుకో అని అన్నాడు అర్జున్. సరే అని బెడ్ దగ్గరికి వెళ్ళి అన్నిసార్లు ఇంపార్టెంట్ అంటున్నాడు, ఏమై ఉంటుంది అని ఆలోచిస్తూ ఎప్పటికో పడుకుంది జెస్సీ. రియాజ్కి మాత్రం నిద్ర రావడం లేదు. ఎన్నో ఆలోచనలు, మరి ఎన్నో ఆవేదనలు అతన్ని కుదురుగా ఉండనివ్వడం లేదు. సోఫాలో పడుకున్నాడు. ఇంకా ఉంది. Please like and subscribe for more videos. Thank you for watching. Please support చేయండి. స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి.